ఫ్రెండ్స్, మీ మెమొరీకి ఒక టెస్ట్. ఇక్కడున్న మొబైల్ ఫోన్ని చూడండి, ఇక్కడున్న వ్యాలెట్ని చూడండి, ఇక్కడ ఉన్నటువంటి బ్యాగ్ని చూడండి, ఇక్కడ ఉన్నటువంటి చైర్ని చూడండి, ఇక్కడ ఉన్నటువంటి డోర్ మ్యాట్ని చూడండి. ఇక్కడున్న 4 మ్యాట్ పిక్చర్లలో మీరు ముందు చూసిన డోర్ మ్యాట్ ఏదో గెస్ చేసి మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడున్న 4 బ్యాగ్స్ పిక్చర్లలో మీరు ముందు చూసిన బ్యాగ్ ఏదో గెస్ చేసి 3 సెకండ్స్లో చెప్పగలుగుతారా? ఆన్సర్ బి అని అనుకున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఒక ఎంటర్టైన్మెంట్ క్వశ్చన్. ఇక్కడున్న ఏ అనే పిక్చర్ని చాలా జాగ్రత్తగా చూడండి. బి అనే పిక్చర్లో 5 differences ఉన్నాయి. అవి ఎక్కడెక్కడున్నాయో గెస్ చేసి చెప్పగలుగుతారా? ఓన్లీ 10% పీపుల్ మాత్రమే ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారు.
మరి మీరేమేం తేడాలని గమనించారు? ఫ్రెండ్స్, మీరు కూడా ఇవే 5 differences అనుకుంటే వీడియోను లైక్ చేసి లైక్తో పాటు మీ నేమ్ని కూడా కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్గా గెస్ చేసి లైక్ చేస్తారో. Thank you.
Hello అందరికీ, మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న పిక్చర్ని చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడున్న పిక్చర్లో మొత్తం ఎన్ని వాటర్ బాటిల్స్ ఉన్నాయో గెస్ చేసి 5 సెకండ్స్లో చెప్పగలుగుతారా? ఓన్లీ జీనియస్ మాత్రమే ఆన్సర్ని కరెక్ట్గా కనిపెడతారు. చూద్దాం మరి ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో. ఇక్కడ మొత్తం 15 వాటర్ బాటిల్స్ ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank
hello అండి, ఇక్కడ 0 - 2 = 4 అని ఉంది కదా, ఇది రాంగ్ క్యాలిక్యులేషన్. కేవలం ఒకే ఒక్క స్టిక్ని మూవ్ చేసి ఈ రాంగ్ క్యాలిక్యులేషన్ని రైట్గా చేయాలి. అంతలో మీరు బాగా ఆలోచించి ఆల్టర్నేట్ ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఎన్ని ఆల్టర్నేట్ ఆన్సర్లు చెప్తారు. నేనైతే ట్రై చేస్తున్నాను. ఇక్కడ 0 దగ్గర ఉన్న స్టిక్ని తీసుకొచ్చి 6గా చేశాను. అప్పుడు 6 - 2 = 4 అవుతుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఇదే అనుకుంటే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్.
ఇక్కడ ఉన్నటువంటి ఒక డ్రమ్లో ఒక టాకింగ్ Tom వచ్చి పడిపోతుంది. డ్రమ్స్ అన్నీ మెల్లిగా కదలడం స్టార్ట్ అయ్యాయి. అయితే చివరికి టాకింగ్ Tom ఏ డ్రమ్లో పడిందో కనిపెట్టి చెప్పగలుగుతారా? కొంతమంది మాత్రమే ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారు. ఆన్సర్ తెలిసిన వాళ్ళు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇది మీ I ఫోకస్కి టెస్ట్. బాగా గమనించండి, టాకింగ్ Tom ఎందులో ఉంది? ఏనా, బీనా, సీనా, డీనా, ఈనా? ఆన్సర్ బి అని అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.